హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరి కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి రెస్టారెంట్ స్టైల్లో పిల్లలకి పెద్దలకి మంచి ఇంట్రెస్టింగ్గా తినే అండ్ ఇంకా హై ప్రోటీన్ స్నాక్ అండి, మిల్ మేకర్ సిక్స్టీ ఫైవ్ అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఫస్ట్ అయితే మిల్ మేకర్స్ తీసుకుందామండి. తర్వాత ఫస్ట్ బాగా వేడి నీళ్ళు, బాగా మరుగుతున్న నీళ్ళలో మిల్ మేకర్స్ వేసి ఒక ఐదు నిమిషాలు అలానే ఉంచాలి. ఉంచి ప్లేట్ పెడదామండి. ఒక పది నిమిషాలు అలా వదిలేస్తే కొంచెం మనం చేత్తో పట్టుకోగలిగే అంత వేడి ఉంటే సరిపోతుంది. ఇదిగోండి, చేత్తో పట్టుకునేంత వేడైతే సరిపోతుంది. ఇప్పుడంతా వాటర్ని మొత్తం పిండేసి మనము ఆ మిల్ మేకర్ని పక్కన పెట్టేసుకుందాము.
పరిపాలనలో విప్లవాత్మక మార్పులు తీసుకువచ్చి ప్రజా సంక్షేమం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడేందుకు మాత్రమే.
ఈ విధంగా మొత్తం పిండేసుకొని మనం ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. కొంచెం కూడా వాటర్ లేకుండా నీట్గా మొత్తం మనము మొత్తం అసలు చాలా గట్టిగా అంటే చాలా గట్టిగా మిల్ మేకర్లో వాటర్ ఉన్నవి అంటే మనకి టేస్ట్ తేడా వస్తుందండి. అసలు వాటర్ ఏమీ లేకుండా చూడండి, ఇలా చక్కగా అదిగోండి, ఇలా చక్కగా మొత్తం వాటర్ని అంతా స్క్వీజ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇది పక్కన పెట్టాక ఒక బౌల్లోకి ఒక కప్పు పెరుగు తీసుకుంటున్నానండి. దాంట్లో తర్వాత కొంచెం సాల్ట్, టేస్ట్కి తగ్గ సాల్ట్, టేస్ట్కి తగ్గ కారము, కొంచెం గరం మసాలా, కొంచెం కారం, కొంచెం గరం మసాలా వేసుకుంటున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇష్టం ఉండి వేసుకోగలిగితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు అండి. నేనైతే స్కిప్ చేసేస్తున్నాను. ఇంక ఇప్పుడు ఈ కప్ పెరుగులోకి ఉప్పు, కారం, గరం మసాలా మొత్తం కలిసేటట్టు బాగా ఫస్ట్ ఈ పెరుగు మొత్తం కలుపుకునేటట్టు నీట్గా కలుపుకుందామండి. ఇదిగోండి చూపించిన విధంగా అసలు మొత్తము మనం వేసిన వాటికి పెరుగు మొత్తం బాగా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకున్న తర్వాత ముందుగా మనము స్క్వీజ్ చేసి వాటర్ని అంతా తీసేసి పక్కన పెట్టుకున్న మిల్ మేకర్స్ని కూడా దాంట్లో వేసేసుకుందాము.
చూడండి, దాంట్లో వేసేసి మొత్తం ఇవి కూడా కలుపుకుందాం. ఇలా ఇలా మొత్తము మన పెరుగు, ఉప్పు, కారం, గరం మసాలా మిల్ మేకర్కి పట్టేటట్టుగా, అంటే ఈ విధంగా ఇదిగోండి. ఇప్పుడు ఈ టెక్స్చర్లో రెండు టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్, రెండు టేబుల్ స్పూన్స్ బియ్యపిండి ఇలా వేసుకొని మళ్ళీ మనకి కా మన మిల్ మేకర్స్కి పట్టే అంటూ మొత్తం బాగా కలుపుకుందామండి. చూడండి, మన నా క్వాంటిటీకి తగ్గట్టు నేను రెండు టేబుల్ స్పూన్స్ ఆ కార్న్ఫ్లవర్ బియ్య పిండి వేసుకున్నాను. మీరు చేసుకునే క్వాంటిటీకి తగ్గట్టు వేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఒక పావు గంట పక్కన పెట్టుకుందాం. ఎందుకంటే ఆ కార్న్ఫ్లోర్, ఉప్పు, కారం మొత్తం మిల్ మేకర్కి పట్టి చాలా అంటే చాలా చక్కగా మ్యాగ్నెట్ అవుతుంది. ఒక హాఫ్ పావు గంట తర్వాత అయితే నేను ఆయిల్ పెట్టేసుకున్నాను సిమ్లో. ఇంకా మనం పక్కన పెట్టుకున్న బౌల్ చూపించాను కదండి, కొంచెం కొంచెంగా వేసుకుందాము. ఇట్లా గంటతో వేసుకున్నా కానీ నూనెలో వేసాక విడిచిపో విడివిడిగా అయిపోతుందండి. ఏం లేదు చూడండి. ఇవి అయితే కరెక్ట్గా నాకు ఫిఫ్టీన్ మినిట్స్ పట్టిందండి మొత్తం వేయటానికి. అంతే, మినిమం టెన్ మినిట్స్ అయినా పడుతుంది అనమాట బాగా క్రిస్పీనెస్గా క్రంచీనెస్గా రావడానికి. అంతేనండి, రెస్టారెంట్ స్టైల్లో meal maker sixty five ready.